హాయ్, హలో, నమస్తే. నేను మీ సుధా అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను అనుకుంటున్నాను. అదేంటంటే, నేను గత 25 సంవత్సరాలుగా టైలరింగ్ చేస్తున్నాను. బట్ పాత వీడియోల్లో నేను ఈ టైలరింగ్కి సంబంధించింది ఎటువంటి వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయినా, ఇప్పుడు మాత్రం ఫ్రెష్గా అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా కాలం నుంచి చాలామంది మంచి టైలర్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరూ. మీకు కూడా ఒక మంచి టైలర్ కావాలంటే మాత్రం నాకు కాంటాక్ట్ చేయండి. నా డిస్క్రిప్షన్లో నేను నా ఫుల్ డీటెయిల్స్ పెడతానండి. దయచేసి అందులో చూసి నా కాంటాక్ట్ చేయగలరు మీరు. ఇంకో విషయం ఏంటంటే, చాలా ముఖ్య విషయం ఏంటంటే, లేడీస్ కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను. చాలామందికి బ్రా అలవాటు ఉండదు. అయినా బ్రా వేసుకున్నట్టుగా ఉంటుంది మీరు కుట్టే బ్లౌజ్ సుధా గారు అని చెప్తా ఉంటారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంత అమౌంట్ తీసుకొని కుట్టినాం అనేది కాదు, కానీ వాళ్ళకి చాలా వేసుకునేటట్టుగా ఉంటుంది బ్లౌజ్.